Hi friends, welcome to my channel. It's me Sri Sudha. 7 శనివారాల వ్రతం పూర్తి విధానం, అలాగే నేను ఏమేమి నైవేద్యాలు చేశానో ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుందండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను కామెంట్లో అడగవచ్చు అనమాట. పూర్తి వీడియో అనేది నేను మొత్తం చూపిస్తాను, స్టార్టింగ్ నుంచి ఎండింగ్, మరుసటి రోజు మళ్ళీ అలాగే ఈవినింగ్ ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మొత్తం చూద్దాము. ముందుగా మనము పూజ అంటే బయట వాకిలి గడప అన్నీ శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకోవడము ఆ రోజు అసలు ఒక పండగలాగా అనిపిస్తుంది అనమాట. ఈ పూజను అనేది మనము ఏ రోజు చేయాలి, అలాగే అంటే మనం ఏ తిథి నక్షత్రంలో కూడా అయినా చేసుకోవచ్చు. ఈ పూజ కావాల్సిన నైవేద్యాలు కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అంటే అందరికీ కామన్గా తెలుసు, కాకపోతే నేను వీడియోలో చూపిద్దామనేసి ఈ వీడియోని అనేది షేర్ చేస్తున్నాను అనమాట. పచ్చి శనగలు కూడా నానబెట్టానండి. పచ్చి శనగలు మరుసటి రోజు ముందు రోజు పచ్చి శనగల్ని నానబెట్టేసుకొని మార్నింగ్ కొన్ని కప్పులు తీసుకొని మిగతాయి అంటే ఉడకబెడుతున్నాను అనమాట. కుక్కర్లో వేసి ఉడకబెట్టేసుకుంటున్నాను. అలాగే వడపప్పు బెల్లం పానకం అనేది చాలా ఇష్టం అనమాట వెంకటేశ్వర స్వామికి. బెల్లం పానకము అలాగే వడపప్పు నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టానండి. అంటే అంత ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. వడపప్పు అంటే మనకు తెలిసే కదా, ఒక 10 మినిట్స్ నాన్న చాలన్నమాట. స్వామివారికి చాలా ఇష్టం వడపప్పు. అలాగే బెల్లం పానకం అంటే కూడా చాలా ఇష్టం అనమాట అండి స్వామివారికి. ఈ బెల్లం పానకంలో మనము ఒక గ్లాస్ వాటర్లో బెల్లం కొంచెం వేసి యాలకులు వేసి అది మనం ఫస్ట్ ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలండి ఈ వడపప్పు బెల్లం పానకం అనేది. అప్పుడు ఏంటంటే మనకు నానతాయి. అలాగే ఈ వడపప్పు బెల్లం పానకం కూడా బెల్లం అనేది కరుగుతుందనమాట. అలాగే నువ్వుల లడ్లు అనమాట. నువ్వుల లడ్లు అనేది నల్ల నువ్వులే తీసుకోవచ్చు అండి, లేదంటే తెల్ల నువ్వులు రెండు కలిపైనా తీసుకోవచ్చు. ఎక్కువ నల్ల నువ్వులు శనీశ్వరుడికి ఇష్టం కాబట్టి ఆ రోజు నల్ల నువ్వులు 7 నువ్వుల లడ్లు చేసుకోవచ్చు అనమాట. ఈ 7 నువ్వుల లడ్లను మనము ప్రతి వారం చేయాలి కాబట్టి వారం వారం మనము కొంచెం అంటే ఒక 100 గ్రామ్స్ నువ్వులతోనైనా లేకుంటే 50 గ్రామ్స్ నువ్వులతోనైనా చిన్న చిన్న లడ్డులాగా కూడా చేసుకోవచ్చు అండి. ఈ వ్రతం అనేది మనము 7 శనివారాలు 7 రకాల నైవేద్యాలు చేయొచ్చా అంటే చేసుకోవచ్చు అండి, మీ ఓపికను బట్టి. 7 శనివారాలు 7 రకాల నైవేద్యమే చేయాలి అసలు అంటే ఏం లేదండి, మీ ఇష్టంతో 2 రకాల నైవేద్యాలు అంటే కంపల్సరీగా ఉండాల్సిందైతే వడపప్పు బెల్లం పానకం పెట్టేసుకొని నువ్వుల లడ్లు 7 నువ్వుల లడ్లు చేసుకొని మనకు వీలుని బట్టి నైవేద్యాలు పులిహోర దద్దోజనం ఏమన్నా చేసుకోవచ్చండి. పాలు నైవేద్యంగా పెట్టవచ్చు, మన దగ్గర ఉండే జీడిపప్పు బాదం కూడా నైవేద్యంగా పెట్టవచ్చు, బెల్లం కూడా పెట్టవచ్చు, లేకుంటే బెల్లం పాయసం కూడా వండొచ్చు అనమాట. బెల్లన్నం కూడా మీరు నైవేద్యంగా స్వామివారికి పెట్టవచ్చు. 7 రకాలైనా చేయొచ్చు, 11 రకాలైనా చేయొచ్చు. కాకపోతే 7 కన్నా ఎక్కువ ఉండొచ్చు, తగ్గుండొద్దు అని. అంటే ఫస్ట్ వారము మనము అన్ని రకాలు చేయాలంటే ఏం లేదండి, మీ ఓపికను బట్టి చేసుకోవచ్చు. నేనైతే నాకు ఓపిక ఉంది కాబట్టి నేను అన్ని రకాలు చేసుకున్నానండి. ఇది మొదటి వారమే అనమాట.
ఈ మొదటి వారంలోనే అన్ని రకాలు చేసుకున్నా. ఇప్పుడు 7 నువ్వుల లడ్డులోనే చేసినాను కదా. ఇప్పుడు పెరుగన్నం, దద్దోజనం, అలాగే పులిహోర కూడా చేసుకున్నాను. అలాగే అది బెల్లం పాయసం కూడా చేశాను అనమాట. ఈ వ్రతాన్ని అనేది 7 శనివారాలు ఎప్పుడు ఏ రోజు ప్రారంభించవచ్చు అంటే ఈ వ్రతం ఏ శనివారం నాడైనా చేయొచ్చండి. అంటే పలానా తిథి ఉన్న రోజన్నా ఏం లేదు, మీరు మనస్ఫూర్తిగా దేవుని నమ్ముకొని ఈ రోజే చేయాలి, నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఆర్థికంగా అని అనుకున్న వాళ్ళు, ఆరోగ్యపరంగా అనుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఏ శనివారం అయితే మొదలు పెట్టాలనుకున్నారు. లేదు అని మేము పలానా వారంలోనే చేసుకోవాలి, మంచి రోజు అంటే మంచి తిథి ఉన్నప్పుడే చేసుకోవాలంటే శనివారంతో త్రయోదశి తిథి కలిసినప్పుడు చేసుకోవచ్చు అనమాట, చాలా మంచిది. అలాగే శనివారంతో కూడిన ఏకాదశి కలిస్తే అలాగే విష్ణు ప్రీతి గనుక చాలా మంచిదనమాట. ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి అని వస్తుంది కదండి, అది శనివారంతో కలిసి వస్తే ఆ రోజు కూడా చేసుకోవచ్చు. అలాగే పుష్పమి నక్షత్రము అలాగే శ్రవణ నక్షత్రం అని కలిసి వస్తుంది కదండి, అంటే శనివారంతో కలిసి వచ్చిన ఆ నక్షత్రాలను బట్టి కూడా ఆ రోజు చేసుకోవచ్చు. లేదు అంటే మీరు నెక్స్ట్ వచ్చే వారం చాలా బాగుందంటే కూడా చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో కూడా స్టార్ట్ చేయొచ్చు. కార్తీక మాసంలో కూడా మనం నెల రోజులు ఉంటాం కాబట్టి ఆ శనివారంతో స్టార్ట్ చేసుకొని మరుసటి నెల రోజుల వరకు చేసుకోవచ్చు అనమాట. ఈ వ్రతం చేసినప్పుడు నాన్ వెజ్ తినొచ్చా అని చాలామంది కూడా డౌట్ ఉంది కదా. ఈ వ్రతాన్ని చేసినప్పుడు మనము ఎవ్వరమైనా శనివారం రోజు చేసుకొని ఆదివారం రోజు ఈ పీటను అనేది కదిలించుకుంటాం కాబట్టి ఆదివారం ఒక్కరోజు తినకుండా శనివారం తినకుండా మళ్ళీ మరుసటి రోజుల్లో ఏ రోజైనా మీకు వీలుంటే అప్పుడు తినవద్దండి. లేదు అంటే భక్తి శ్రద్ధలతో నేను అసలు తినను తినను అనుకుంటే ఈ వ్రతం అయిపోయే వరకు తినకుండా 7 వారాలు అయిపోయినాక 8వ వారం స్వామికి వడ్డీ కాసుల వరకు వడ్డీగా ఒక వారం చేసిన తర్వాత మీరు తిరుపతి వెళ్ళాలనుకుంటే వెళ్ళేసి వచ్చి అప్పుడు తినాలనుకుంటే తినొచ్చండి. లేదు అంటే మీ వీలుని బట్టి చూసుకోండి. అది మీ మనసుని బట్టి మీ మనసాక్షిని బట్టి తినాలా వద్దా అని మీకు ఆలోచన ఉంటుంది కదా, దాన్ని బట్టి ఆలోచించుకోవాలండి. ఎవరేం చెప్పినా మీ మనసుకు ఏది అనిపిస్తే చేయొచ్చు. మనసుకు మన భక్తి శ్రద్ధలతో చేస్తే చాలు, ఇదే చేయాలని ఏం లేదనమాట. మీకు నచ్చిన విధంగా మనస్ఫూర్తిగా చేస్తే చాలు, అందులో దేవుడు అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీకు ఉంటుంది. అలాగే ఈ శనివారం అనేది నేను కార్తీక మాసంలో శనివారము అలాగే ఏకాదశి అలాగే విష్ణుమూర్తులకు రెండు కలిసి వచ్చినాయి అనేసి నేను చాలా బాగుంది అనేసి ఈ శనివారం రోజు ఈ వ్రతం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా ఈ వ్రతాన్ని చేసినప్పుడు ఒక పొద్దు అంటే ఫాస్టింగ్ కూడా ఉండొచ్చా అంటే ఉండొచ్చండి. మార్నింగ్ నుంచి మనం ఈవినింగ్ వరకు మార్నింగే చేసుకోవాలి. ఇది తెల్లవారుజామున 4 గంటల నుంచి మనము ఉదయం 9 గంటల వరకు ఈ వ్రతాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు మనం శనివారం శనివారము. లేదు మాకు వీలు కుదరదంటే సాయంత్రం అయినా చేసుకోవచ్చండి. కానీ సాయంత్రం అనేది మనము ఉదయం నుంచి ఫాస్టింగ్ నుండి సాయంత్రం మనము పూజ చేయాలంటే కొంతమందికి ఓపిక ఉండదు కాబట్టి ఫాస్టింగ్ ఉండి చేయాలంటే అదేదో మనం మార్నింగే మంచిగా ఫాస్టింగ్ ఉండి స్వామివారికి పూజ చేసుకొని ఈవినింగ్ ఫ్రూట్స్ తిని మనము ఎవరికైనా ఒకరికి నైవేద్యంగా వాయనం అనేది ఇవ్వచ్చు, లేదంటే ఎవరైనా పిలిచి భోజనం పెట్టి మనం ఫ్రూట్స్ అనేది తీసుకోవచ్చు. లేదు అంటే మేము ఈ వారం ఇయ్యము అంటే మరుసటి వారం ఇప్పుడు ఈ వారం మేము ఫస్ట్ వారం ఏమి ఇయ్యమంటే ఏడో వారంలో పిలిచి చేసుకోవచ్చు అండి. లేదు అంటే వారం వారం అయినా ఒకరికైనా పిలిచి భోజనం పెట్టవచ్చు అనమాట. భోజనం అనేది మనం 7 వారాలు కొబ్బరికాయలు కొట్టొచ్చా అని అంటే 7 వారాలు కూడా కొబ్బరికాయ కొట్టుకోవచ్చు అండి. వారం వారం కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. లేదు అంటే 7 వారాలు కలిపి అన్ని 7 కొబ్బరికాయలు ఏడో రోజే ఏడో వారమే ఈ కొబ్బరికాయలు 7 కొబ్బరికాయలు కూడా ఆ రోజే కొట్టుకోవచ్చు అనమాట. నైవేద్యంగా మేము 7 రకాలు ఏడవ వారమే చేస్తా అంటే ఏడవ వారమే అన్ని రకాల నైవేద్యాలు కూడా పెట్టుకోవచ్చు. మొదటి వారము నార్మల్గా చేసుకోవచ్చు. కంపల్సరీ అయితే నువ్వుల లడ్డు, బెల్లం పానకం, వడపప్పు, ఫ్రూట్స్, నల్ల ద్రాక్ష, అలాగే ఫ్రూట్స్, బనానా ఇవన్నీ అనేది మనకు చాలా రీజనబుల్గా దొరుకుతాయి కాబట్టి చేసుకోవచ్చు అండి. సింపుల్గా, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, మీ ఓపికను బట్టి అనమాట. పిండి ప్రమిదలు మాత్రం 7 ప్రమిదలు పెట్టుకోవాలండి. లేదు మేము ఒకటే ప్రమిదలు పెడతా అంటే కూడా పెట్టి 7 ఒత్తులు పెట్టవచ్చు. లేదంటే 2 ప్రమిదలు పెట్టి ఒక ప్రమిదలో 3, ఇంకో ప్రమిదలో 4 ఒత్తులు వేసి కూడా దీపం చేసుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు. నేనైతే ఉదయం 7 పిండి ప్రమిదలు పెట్టేసి ఈవినింగ్ 2 పిండి ప్రమిదలు మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. ఈ పిండి ప్రమిదలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము సేమ్ మనం ఇప్పుడు స్వామివారికి ఎట్లా చేసుకుంటామో పిండిలో బెల్లము, అలాగే ఒక అరటిపండు, పాలను పోసి గట్టిగా మనము పిండి అనేది లూజ్ ఉండొద్దు, గట్టిగా ఉండాలన్నమాట పిండి అనేది. అప్పుడు కొద్దిసేపు మనము ఇది నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇది నానితే కొంచెం లూజ్ అయిపోతుంది. నానకుండా గట్టిగానే ఉండాలి పిండి అనేది. పొడి పిండి మనం ఎక్కువ వేసుకొని గట్టిగా పెట్టేసుకొని గట్టిగా పిండి అనేది పెట్టుకొని మనము చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని చిన్న చిన్న ప్రమిదల్లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే చలిమిడి అంటే చాలా ఇష్టము స్వామివారికి, చలిమిడి కూడా చేసిన నేను. ఈ చలిమిడి కూడా నైవేద్యంగా పెట్టవచ్చు అనమాట. ఈ చలిమిడి ప్రసాదం నేను నైవేద్యంగా పెట్టి దీపం కుందులు, దీపారాధన, అదే పిండి ప్రమిదలను కూడా నేను తయారు చేసుకున్నాను అనమాట. 7 ప్రమిదలు చలిమిడిని చేసిన తర్వాత 7 ప్రమిదలను కూడా ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇలా చేసేసుకొని మనము నైవేద్యంగా స్వామివారికి పెట్టుకోవచ్చు. ఈ పూజ కోసం మనము సపరేట్గా ఇవన్నీ చేయాలని అవసరం ఏమి ఉండదండి, మనకి ఇంట్లోనే అన్నీ ఉంటాయి. ఎందుకంటే మనము బియ్యం అనేది ఒకసారి ఆడించుకుంటే మనకి 7 వారాలు అయిపోయేలోపు ఈ పిండికి ప్రమిదలకు చాలా యూజ్ అవుతుంది. బయట కొనుక్కున్నా కొనుక్కోవచ్చు, కానీ మంచిగా ఉండదు కదా. మనమే ఇంట్లో బియ్యాన్ని ఒకరోజు ముందే బియ్యం మొత్తం మనం కడిగి ఆరబెట్టేసుకొని అవి కొంచెం ఎండిన తర్వాత మనము మిల్లుకు పట్టించుకొని ఆ పిండిని ఒక 7 వారాలు అయిపోయే వరకు మనకి ఎంత అవుతుందో ఒక 2 kgs బియ్యాన్ని మనము కడిగి ఆరబెట్టేసుకొని వాటిని మనం పట్టించుకొని పెట్టుకుంటే 7 వారాలు మనకు అసలు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఆ పిండి అనేది పురుగు అనేది పట్టదనమాట. మంచిగా చేసేసుకుంటే ఇలా అన్నీ అయిపోయిన తర్వాత ఈ పిండి ప్రమిదలన్నీ 7 ముద్దల్లాగా చేసేసుకొని 7 ప్రమిదల్ని ఇలా సింపుల్గా అండి మనం బొటన వేలుతోటి ఇలా అవన్నీ చేసుకొని పెట్టుకున్న తర్వాత బొటన వేలుతోటి సింపుల్గా ఇలా అనేసి మనము ప్రమిదలను చేసేస్తే చాలా మంచిగా వస్తాయి. కాకపోతే ఏ ప్రమిద చేసినా మీ ఎన్ని విధాలుగా చేసి మంచిగా చేసినా కూడా పిండి ప్రమిద అనేది ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ ఉండదండి. మా అంటే ఒక 1 అవర్ ఉంటుంది. మీరు ఎంత మంచిగా చేసి ఎంత చేసినా ఎంత ఎటు చేసినా 1 అవర్ హాఫ్ అన్ అవర్ కంటే ఏ ప్రమిద ఉండదండి. మీరు ఏ విధంగా చేసినా ఎట్లా చేసినా సరే, ఎందుకంటే ఆ పిండిలో అనేది మనకు వాటర్ అనేది ఈ ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి అసలు ఉండదు. మీరు అసలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. మనం పూజ చేసేంతసేపు ఉండి అలాగే ఇంకొక పావుగంట హాఫ్ అన్ అవర్ వరకు ఈ ప్రమిదల్లో దీపాలు వెలుగుతూ ఉంటే చాలండి, అంతే సంతోషము. ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు వెలగాలంటే వెలగవండి. మనము ప్రమిదల్లో ఇత్తడి దాంట్లో ముట్టిస్తేనే ఉండవు, దీపం నిండుకుంటుంది. అలాంటిది ఈ ప్రమిదల్లో ఉండాలంటే ఎలా ఉంటాయండి. అందుకే మీరు జాగ్రత్తగా తెలిసినా రాకున్నా వచ్చినా ఎట్లా అయినా సరే చాలా సింపుల్గా మీరు మనస్ఫూర్తిగా చేసుకోండి. ఏ విధంగా అయినా చేసుకున్నా ఏం కాదు. 7 పిండి ప్రమిదల్లో ఇలా 7 ఒత్తులు అంటే ఆ ఒత్తులు కూడా ఒక్కొక్కటని కాకుండా రెండు రెండు, ఒక్క ఒత్తి కాకుండా రెండు రెండు ఒత్తులు 7 ప్రమిదల్లో 7 ఒత్తులు వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా పిండి ప్రమిదలు అన్నిటినీ ఇలా చేసుకోవాలన్నమాట. నేను అనేది ఇలా చేసుకున్నాను. సింపుల్గా బొటనవేలుతో ఇట్లా మనం ప్రెస్ చేసి ఇంకో ఫింగర్ తోటి ఇలా మనం చుట్టూ ఇట్లా సైలక్ అనుకుంటే చాలండి. చుట్టూ అనేది కొంచెం మందంగా రావాలి, అప్పుడే ఈ పిండి ప్రమిదలో ఆయిల్ అనేది బయటికి వెళ్ళకుండా ఉంటుంది. ఇప్పుడు మనం వీటికి బొట్లు అనేది మొత్తం స్వామివారికి ఇష్టమైన నామాలను పెట్టుకొని అన్నిటికీ ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం పూజ కోసం రెడీ చేసుకోవాలన్నమాట. దేవుడి పూజా మందిరంలో మీకు వీలు ఉంటుందంటే చేసుకోవచ్చండి. మనకు వీలు కాదు అనుకున్నప్పుడు మన ఈశాన్య మూలలో అయినా మనము ఇటు తూర్పు సైడ్ అయినా కానీ ఈ పీటను అనేది రెడీ చేసుకొని దానిపైన ఒక వస్త్రాన్ని అంటే బ్లౌజ్ పీస్ని వేసేసుకొని దేవుడి ఫోటోకి బొట్లు పెట్టేసుకొని నీట్గా శుభ్రంగా మనము ఇల్లంతా తుడుచుకొని ఈ పీఠాన్ని అనేది సిద్ధం చేసుకోవాలన్నమాట. పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, వీలు కాకుంటే మనము సపరేట్గా హాల్లోనే ఈశాన్య మూల చూసుకొని అక్కడ మనము ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఈ ఫోటోకి స్వామివారికి బొట్లు అనేది పెట్టేసుకుంటున్నాను. తర్వాత స్వామివారి పూజకి కంపల్సరీగా కావాల్సినవి అయితే తులసి దళాలండి. మనం పూలు అనేది మాలలుగా దొరుకుతాయి కాబట్టి తెచ్చుకుంటాం. తులసి దళం అయితే ఎక్కువ దొరకదు. ఒకవేళ మీకు కుల్లాగా అమ్మినా కూడా తెచ్చుకొని మనము మాలగా చేసుకోవచ్చు అనమాట. మాలగా చేసుకొని స్వామివారికి వేసుకోవచ్చు.
ఇలా స్వామివారికి బొట్లు పెట్టుకొని నేను తులసి మాలని స్వామివారికి వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పూజలో కలశం అనేది పెట్టుకోవచ్చా లేదా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది కదండి.
మనం పూజ చేసేది స్వామివారిని ఆహ్వానించుకొని స్వామివారికి పూజ అనేది చేస్తాము. ఎట్లా అయితే మనము వరలక్ష్మి వ్రతంలో అమ్మవారిని కలశంలోకి ఆహ్వానం చేసుకొని వరలక్ష్మి వ్రతం ఎలా అయితే చేసుకుంటామో అలాగే ఎలాంటి భయం లేకుండా మనము ఈ కలశం అనేది పెట్టుకోవచ్చండి. కలశం అనేది మనము స్వామివారిని అందులోకి ఆహ్వానించుకొని ఆ స్వామివారే మనతో వ్రతంలో మనం వ్రతం చేస్తున్నప్పుడు మనతో ఉన్నట్టుగా భావించడానికే ఈ కలశం అనేది మనము పెట్టుకోవాలండి. కలశం అనేది పెట్టుకోవడంలో చాలామందికి భయాలు సందేహాలు ఉంటాయి. ఎలాంటి సందేహం భయం అనేది లేకుండా కలశంలో మనం సిద్ధం చేసుకొని స్వామివారిని ఆహ్వానించుకొని ఈ వ్రతం అనేది చేసుకోవచ్చండి. లేదు అని అంటే సింపుల్గానైనా నార్మల్గా మనం పూజ ఎలా చేసుకుంటామో అలాగా చేసుకొని ఏడు శనివారం వ్రత బుక్ ఉంటుంది కదా, తీసుకొని మనము పూజ అనేది చేసుకోవచ్చు. కలశం పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకొని పూజ చేయండి. నేను కూడా ఫస్ట్ టైం అండి పూజ చేయడం, కానీ కలశంతో స్వామివారి పూజ అనేది మొదలుపెట్టాను. ఎందుకంటే మనం నిష్టగా చేసినప్పుడు స్వామివారిని ఆహ్వానించుకుంటేనే కదా ఆ పూజ అనేది మనకు ఫలితాన్ని ఇస్తుందని నా నమ్మకం అని నేను ఈ కలశాన్ని అనేది సిద్ధం చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ కలశంలోకి శుద్ధమైన జలాన్ని తీసుకున్న తర్వాత దీంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, జవ్వాదు పౌడరు, అలాగే ఒక రూపాయి కాయన్ని, కొన్ని 2, 3 లేదా యాలకులను మనం దీంట్లో వేసుకొని కలశం పైన మామిడాకు ఉంటే మామిడాకండి, మామిడాకు లేకున్నా తమలపాకులను 5 తమలపాకులను పెట్టుకొని దానిపైన కొబ్బరికాయను పెట్టుకొని బ్లౌజ్ పీస్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. కలశానికి మనము దారం అంటే తోరం కూడా కట్టుకోవాలండి. ఆ తమలపాకుతోటి దారం తోరం కట్టుకొని కలశానికి కట్టుకోవాలి. ఆ తర్వాత ఈ కలశంని మనము 7 వారాలు పెట్టుకుంటాం కదండి. వారం ఈ పూజ అయిపోయిన తెల్లారి ఈ కలశంలోని వాటర్ని కూడా మనము చెట్లకు అనేది పోసుకోవచ్చు అనమాట. ఈ వాటర్ మరుసటి రోజు కలశాన్ని అది సాయంత్రం మనము కలశాన్ని కదిలించిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మనము పొద్దున్నే చెట్లకి నీళ్ళని అనేది పోసుకోవచ్చు అనమాట. కలశం పైన ఉన్న బ్లౌజ్ పీస్ని మాత్రం వారం 7 వారాలలో 7 వారాలు ఈ బ్లౌజ్ పీస్ని వాడవచ్చండి. అంటే మనము ఎక్కడ ముట్టుకోకుండా దేవుడి గదిలోనే ఈ బ్లౌజ్ పీస్ అనేది పెట్టుకుంటే మనకు ఎలాంటి అంటుముట్టు ఉండకుండా ఉంటుంది. కాబట్టి ఈ బ్లౌజ్ పీస్ అనేది కలశంలోనే పైన పెట్టేసుకొని 7 వారాలు ఇదే వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు పూజలోకి ఆ దీపాలు అలాగే పిండి ప్రమిదలు తమలపాకులు వేసుకొని ఆ తమలపాకుల పైన ఈ ప్రమిదలన్నింటినీ పెట్టుకుంటున్నాను అనమాట.
మనకు ముఖ్యంగా ఏంటిది గణపతి పూజ చేయాలి కాబట్టి పసుపు గణపతిని చేసుకుంటున్నానండి. నా దగ్గర విగ్రహం కూడా ఉంది, కాకపోతే విగ్రహము ఎందుకు, పసుపు గణపతిని మనం చేసుకోవడం ఫస్ట్ నుంచి అయినా అందరికీ ఆచారమే కదండి. మన విగ్రహం ఉన్నా ఏదున్నా పసుపు గణపతిని చేసుకొని మొదటగా పూజ చేసిన తర్వాతనే స్వామివారికి పూజ చేస్తాం కాబట్టి విగ్రహం అనేది నేను పెట్టుకోకుండా చిన్న పసుపు గౌరమ్మనే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని ఇలా సిద్ధం చేసుకున్నాక పసుపు గౌరమ్మని చేసుకుంటున్నాను అనమాట. వినాయకుడికి ఒక తమలపాకులో మనము వాటర్ అనేది తీసేసుకొని గౌరమ్మని చేసుకొని అక్కడ పెట్టేసుకొని స్వామివారికి పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ప్రమిదలలో మనం 7 ప్రమిదలు పెడుతున్నాం కాబట్టి 7 పిండి ప్రమిదల్లో 7 ఒత్తులు అనేది ఒక్కొక్కటి కాకుండా రెండు రెండు కలిపి 7 ప్రమిదల్లో ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ చేసుకోవచ్చండి. నేను ఆవు నెయ్యి వేసాను అనమాట. ఆవు నెయ్యి వేసుకున్న తర్వాత దీపారాధన అనేది మనము చేసుకోవాలన్నమాట. ఇలా గౌరమ్మని చేసుకొని అక్కడ తమలపాకులో పెట్టుకొని కలశం ముందర పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీపారాధన అన్ని చేసుకుంటున్నాను. ఏకవత్తి హారతితోటే చేస్తున్నాను అనమాట అండి. ముందుగా మనము ఏకవత్తి ఒత్తిని తీసుకొని ఏకవత్తి హారతి ఉంటుంది కదండి, దానికి మనం ముందుగా వెలిగించుకున్న తర్వాతనే దీపారాధన అనేది చేసుకోవాలి. విగ్రహంని నేను వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉందండి నా దగ్గర, వెంకటేశ్వర స్వామి విగ్రహానికి బొట్లు పెట్టేసుకొని అక్కడ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను అన్నిటిని పండ్లను అలాగే నైవేద్యాలు నేను ఏం చేసుకున్నానో అవన్నీ పెట్టానండి. 7 రకాల అరటి పండ్లు, అలాగే యాపిల్స్, జామకాయలు, దానిమ్మ పండ్లు, నువ్వుల లడ్లు, చలిమిడి, వడపప్పు బెల్లం, జీడిపప్పు బాదం, బెల్లం పానకము, అలాగే పత్తి శనగలు, కొన్ని ఉడకబెట్టిన శనగలు, అలాగే పులిహోర, దద్దోజనం, బెల్లం పాయసము. ఈ పండ్లు, నల్ల ద్రాక్ష అనేది కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే మనం ఆ బుక్ తెచ్చుకున్నప్పుడు ఆ బుక్లోనే చెప్తారు నల్ల ద్రాక్ష పండ్లు అనేది స్వామివారికి నైవేద్యంగా మనము పెట్టవచ్చు. పండ్లని మనము 5 రకాల పండ్లు కానీ 7 రకాల పండ్లు కానీ పెట్టుకోవచ్చు మొదటి వారం అయితే. లేదు అంటే ఒక 7 అరటి పండ్లనైనా పెట్టవచ్చు అనమాట. అన్నీ 7 7 ఉండేటట్టుగా చూసుకోవాలి కదా, అందుకే 7. ఇలా నేను దీపారాధన అనేది ఏకవత్తి హారతితోటి దీపారాధన మొత్తం చేసుకుంటున్నాను. 7 అగరబత్తుల్ని కూడా వెలిగించుకోవాలండి. దీపారాధన తర్వాత 7 అగరబత్తుల్ని స్వామివారికి ధూపం చూపించాలన్నమాట. ముందుగా నేను దీపారాధన అంటే మనం పూజ స్టార్ట్ అయినప్పుడు మంచి సువాసన కోసం ముందుగానే 7 అగరబత్తులను వెలిగించుకొని స్వామివారికి చూపించి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మనం దీపం పూజ స్టార్ట్ చేసినప్పుడు పెట్టుకుంటే మనకు అగరబత్తుల వాసనతోటి మనకు ఆ వైబ్రేషన్స్ అనేది స్వామివారికి పూజ చేయాలన్న ఉత్సాహం అనేది కూడా మనకు చాలా బాగా ముందుకుంటుంది.
ఈ
కాబట్టి ముందే 7 అగరబత్తులను కూడా వెలిగించుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనము పూజ స్టార్ట్ చేయడానికి ఎలా స్టార్ట్ చేయాలి, అసలు ఏ విధంగా చేయాలి, ముందుగా వినాయకుని పూజ చేయాలా, ఎట్లా చేయాలి అంటే మనం ఏ పూజ చేసినా వినాయకుని పూజ కంపల్సరీ చేస్తాం కాబట్టి మనము ఈ 7 శనివారాల వ్రత బుక్కులో వినాయకుడి పూజ అన్నీ ఉంటాయి అన్నమాట అండి. ఆల్రెడీ అందులోనే అన్నీ చెప్తారు. మనం ఏ వారం చేయాలి, ఏ తిథి నక్షత్రం బట్టి చేసుకోవాలి, ఎవరైనా చేసుకోవచ్చా, ఎలాంటి ఆరోగ్యపరమైన సమస్యలున్నా చేయవచ్చా, అలాగే ఈ 7 శనివారం ఉదయం పూజన సాయంత్రం పూజన, ఉదయం చేస్తే ఎలా చేయాలి, సాయంత్రం అయితే ఏం చేయాలి, అన్నీ దీంట్లో రాసి ఉంటాయండి. మనకు ఎలాంటి డౌట్స్ అనేది కూడా ఉండదు. ముందుగా ఒకరోజు ముందు మనం ఈ బుక్కును అనేది తెచ్చుకొని మనం చదువుకుంటే మనకు అనేది ఒక ఐడియా వస్తుంది అనమాట. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నా అంటే ఇందులో ఇవన్నీ ఉంటాయి. షోడోపచార పూజ, వినాయకుడి పూజ తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ, దీపం, ధూపం, నైవేద్యం ఏం పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి. దీంట్లో మెయిన్గా మనం చదువుకోవాల్సింది పూజ అన్నీ చేసుకున్నాక వెంకటేశ్వర స్వామి మహత్యం అనేది ఉంటుందండి, అది చదువుకోవాలి. చాలా మంచిదన్నమాట. మనము ఒక 15 మినిట్స్ ఏం పడుతుంది పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక వెంకటేశ్వర స్వామి మహత్యము, అలాగే సప్త శనివారాల కథ ఉంటుంది, 7 శనివారాల కథ. ఆ కథ అనేది చదువుకుంటే తెలుస్తుందండి. లేదు అంటే మీరు అసలు ఏం చదవలేము, ఇవన్నీ బుక్కులో నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటే మీరు యూట్యూబ్లో వీడియో కూడా ఉంటాయండి. పూజ 7 శనివారాల వ్రత పూజ అనేది ఈ పూజ వీడియో బట్టి మీరు 1 అవర్ ఉంటుందండి, గంట సేపు. ఆ గంట సేపు కథ కూడా అన్నీ చదువుతారనమాట. ఆ కథను చదివి అన్నీ ఒక 1 అవర్ వరకు ఉంటుంది వీడియో. ఆ వీడియోని బట్టి మొత్తం పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ లేకుండా, భయం లేకుండా అసలు చేసుకోవచ్చు అండి. ఆ యూట్యూబ్లో ఛానల్ పెట్టుకొని 7 శనివారాల వ్రత పూజ అనేది అయ్యగారు ఎలా చేపిస్తారో చూపిస్తారు. సేమ్ యాజ్ it ఈస్గా అదే విధంగా సింగిల్గా ఉన్నా ఎలా చేయాలి, భార్యాభర్తలు ఉంటే ఎలా చేయాలి అనేది మొత్తం చెప్తారనమాట. అందులోనే మీకు అస్సలు ఎలాంటి డౌట్ అనేది ఉండదండి. సింగిల్గా చేసే వాళ్ళు కూడా సింగిల్గా మీరు ఇటుపక్క అక్షంతలు వేసుకోండి, ఇవి చేసుకోండి, ఫస్ట్ వినాయకుడు పూజ చేయండి అని చెప్తారండి. ఈ పూజ అనేది ఖచ్చితంగా భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేస్తే చాలా మంచిది. ఒకవేళ వీలు కాకుంటే ముందుగా మనము ఒక వారం, రెండో వారం, మూడో వారం చేసుకొని ఏడో వారం అయినా భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేస్తే ఇంకా మంచిదన్నమాట. వీలుంటే చేసుకోవచ్చు, వీలు లేకుంటే మనమైనా చేసుకోవచ్చు ఒక్కరైనా. ఈ పూజ అనేది నేను వినాయకుడికి ముందుగా పూజ అనేది స్టార్ట్ చేశాను అనమాట.
అక్షంతలు తీసుకొని ఈ అక్షంతలన్నీ ఇట్లా మనం చేతిలో పట్టుకొని ప్లేట్లోకి వదలాలి. ఇవన్నీ అనేది వీడియోలో కూడా చెప్తారండి. నేను వీడియోలో కొంచెం చూసి చేశాను, అలాగే బుక్లో కూడా ఉన్నాయి చూసి చదివాను అనమాట. అంటే వీడియోలో సేమ్ ఫస్ట్ వినాయకుడి పూజ నుంచి స్వామివారి పూజ వరకు ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలాగే వీడియోలో చూసి చేసుకొని, వెంకటేశ్వర స్వామి మహత్యం వ్రత కథ ఉంటుంది కదండి, అది ఒకటి మీరు ఓన్గా బుక్ చూసి చదువుకొని స్వామివారికి ఒక 20 మినిట్స్ పడుతుందండి అవి రెండు చదవాలంటే. ఆ 20 మినిట్స్ మీరే కూర్చొని చదువుకుంటే మీకు కూడా ఎట్లా అసలు ఈ శనేశ్వరుడి పూజ ఎందుకు ఆ రోజే 7 లడ్లు మనము నువ్వుల లడ్లు ఎందుకు చేస్తాము, అలా పూజ అనేది ఆ బుక్లోనే అన్నీ మనకి ఆ కథలో అంటే బుక్లో ఉన్న కథల ద్వారా అంటే మనకు కథ కూడా చెప్తారండి. ఆ కథ వినే బదులు మనమే ఓన్గా చదువుకోవచ్చు. ఒకవేళ చదువు రాలేదు చదవలేము అన్న వాళ్ళు కథ పెట్టుకొని వినొచ్చండి. చదివేయగల వాళ్ళైతే ఖచ్చితంగా ఒక 20 మినిట్స్ మనము టైం కేటాయించుకొని ఆ కథను అనేది చదివితే కూడా మనకు ఏంది అనేది కూడా అర్థమవుతుంది అనమాట. అసలు బుక్లోనే చాలా ఉంటాయండి. ఆ బుక్ తెచ్చుకుంటే ఒకసారి ఐడియా వస్తుంది మీకు. సప్త శనివారాల బుక్ అనేది ఐడియా వస్తుంది అనమాట. ఆ బుక్లోనే అన్ని ప్రాసెస్ అన్నీ ఏం చేయాలి ఎట్లా చేయాలి అనేది అన్నీ ఉంటాయండి. కాకపోతే మనము ఎలా చేయాలి, ధూపదీపాలు ఎలా, మంత్రాలు ఎలా చదవాలి అనేది ఒకటే తెలియదు కాబట్టి అవి ఒక్కటే మీరు యూట్యూబ్లో పెట్టేసుకొని ఆ వీడియోస్ని చూసుకుంటూ పూజ అనేది కంప్లీట్ చేసుకొని ఆ పూజలో ఆ బుక్లో ఉన్న మహత్యం అవి చదువుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే అలాగే చేశానండి. వినాయకుడి పూజ, మళ్ళీ అలాగే వెంకటేశ్వర స్వామి పూజ, అభిషేకం చేసుకునే వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామికి పంచామృతంతో అభిషేకం చేసుకోవచ్చండి. కంపల్సరీగా విగ్రహం ఉంది అని అనుకుంటే చేసుకోవచ్చండి. విగ్రహం లేదు అంటే ఫోటోకే మనము స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఫోటోకి మనం అంగ పూజ అనేది వెంకటేశ్వర స్వామి పాద పూజ, అది కటికం పూజ, ఉదరం పూజ అనేది ఉంటుందండి. మనం అక్షంతల పూలను అనేది ఫోటో విగ్రహం దగ్గరనే వేసుకోవచ్చు, లేదంటే ఫోటోకి మనం పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అష్టోత్తర శతనామావళి కూడా మీ దగ్గర కాయిన్స్ ఉంటే కాయిన్స్, లేదు అంటే కర్పూరం బిళ్ళలు ఉంటాయి కానీ స్వామివారికి ఎంతో ఇష్టం, అవైనా చేసుకోవచ్చు, కాయిన్స్ తోటనైనా చేసుకోవచ్చు. నేనైతే కాయిన్స్ తోటే చేసినాను అనమాట. స్వామివారికి కూడా పూజ అంతా ధూపదీపం చూపించి అష్టోత్తర శతనామావళి కాయిన్స్ తోటే ఈ పూజ అనేది ఇప్పుడు నేను ఎలా చేస్తాను అనేది చూడండి. అలాగే నేను సాయంత్రం మళ్ళీ ఎలా చేశాను, అలాగే ఇవన్నీ పిండి ప్రమిదలను ఎలా తీసాను అనేది సాయంత్రం పూజ కూడా నేను వీడియోలో లాస్ట్లో చూపిస్తానండి.
చూసారు కదండి, ఈ పూజ అనేది నేను స్వామివారికి కాయిన్స్ తోటి చేసుకున్నాను అనమాట. ఈ పూజ మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో కూడా నేను మళ్ళీ స్నానం చేసుకొని స్వామివారికి మళ్ళీ పూజ అనేది చేసుకున్నానండి. అంటే ప్రమిదలు అనేది, పిండి ప్రమిదలు అనేది నిండుకుంటాయి కదా, మామూలు నూనె ప్రమిదల్లో మనము నూనె అనేది పోసుకున్న తర్వాత పిండి ప్రమిదలు తీసి మళ్ళీ మనము పూజ అనేది సాయంత్రం కూడా చేసుకోవాలి. అలా నేను సాయంత్రం వీడియో కూడా తీసానండి, లాస్ట్లో చూపిస్తాను. స్వామివారికి పంచహారతి, స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత నేను లైట్ బంద్ చేసినాక ఒకసారి చూడండి వెలుతురు అనేది ఎంత బాగా వస్తుందో, స్వామివారు ఎంత బాగా అనిపిస్తున్నారో కదండి, చాలా బాగా వచ్చింది కదా.
ఇలా
అసలు ఆ రోజు పూజ చేసినాక కూడా చాలా మంచిగా అనిపించిందండి. ఇలా పూజ చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో ఒక 5 వరకు, 5:30 వరకు మళ్ళీ నేను స్నానం అనేది చేసినాక ఈ ప్రసాదాలు ఇవన్నిటిని మనము ఈ పిండి ప్రమిదలన్నిటిని కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇవి మనము ఆవు కన్నా తినిపించవచ్చు, లేదంటే పారే నదిలో అయినా వేయచ్చండి. ఆవు ఉంటే వీలుంటే తినిపించవచ్చు, లేదు అంటే పారే నీటిలో ఉంటాయి కదండి, అక్కడ కవర్లో వేసుకొని మనం అందులో వేసేస్తే అయిపోతుంది. ఈ పిండి ప్రమిదలన్నీ తీసి మళ్ళీ నేను సాయంత్రము మళ్ళీ నైవేద్యంగా ఒక గ్లాస్ పాలు, అరటిపండు, అలాగే మళ్ళీ పిండి ప్రమిదలు 2 చేసుకొని మళ్ళీ దీపం అనేది ముట్టించినానండి. ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 4 వేసి స్వామివారికి మళ్ళీ దీపం అనేది వెలిగించుకున్న తర్వాత
అగరబత్తీల్ని వెలిగించుకొని ధూపం కూడా చూపించి ఇలా సాయంత్రం అనేది నేను మళ్ళీ పూజ అనేది ఇలా చేసుకున్నానండి. ఈ పూజ అనేది మొత్తం ఇలా సాయంత్రం కూడా చేసుకున్న తర్వాత హారతి ఇచ్చుకొని స్వామివారికి పూజ చేసిన తర్వాత నైవేద్యంగా ఒక పండు అనేది మళ్ళీ నేను తీసుకొని పెట్టానండి. ఇప్పుడు తర్వాత మా ఆయన ఈవినింగ్ టైంలో వచ్చినప్పుడు అక్షంతలు వేసి హారతి
అనేది నేను మా ఆయన ఇద్దరం కలిసి ఈవినింగ్ హారతి అనేది ఇచ్చామండి. ఆ తర్వాత మా ఆయనకి కొన్ని అక్షంతలు చేతులు పట్టుకొని నన్ను ఆశీర్వదించమన్నాను. అంటే ప్రతిసారి నేను ఎప్పుడు పూజ చేసినా, ఇంట్లో ఏ పూజ అయినా నేను మా వారికి అక్షంతలు ఇస్తాను, సెంటిమెంట్ అనమాట.
Thank you for watching to my channel. Subscribe to my channel.